హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే EPF పెన్షనర్లకు శుభవార్త, జనవరి నుంచి కొత్త మార్పులు అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఈపీఎస్ పెన్షనర్లకు శుభవార్త. కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రి మరియు Chairperson, Central Board of Trustees EPF ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ 1995 కోసం కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థ ప్రతిపాదనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. జాతీయ స్థాయిలో ఈ కేంద్రీకృత వ్యవస్థ దేశవ్యాప్తంగా ఏదైనా బ్యాంకు శాఖ ద్వారా పెన్షన్ పంపిణీ అనుమతినిస్తుంది. ఈ సదుపాయం ఈపీఎఫ్ఓ యొక్క కొనసాగుతుంది IT ఆధునీకరణ ప్రాజెక్ట్ సెంట్రలైజ్డ్ IT enabled సిస్టంలో భాగంగా జనవరి 1, 2025 నుండి ప్రారంభించబడుతుంది. తదుపరి దశలో ఆధార్ ఆధారిత చెల్లింపు వ్యవస్థకి సులభతరమైన మార్పును సులభతరం చేస్తుంది. జనవరి 1 నుండి దేశంలోని ఏ బ్యాంకు, ఏ శాఖ నుండైనా పెన్షన్ పొందవచ్చు. ఈ నూతన విధానంపై కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ మాట్లాడుతూ, కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థ ఆమోదం ఈపీఎఫ్ఓ ఆధునీకరణలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుందన్నారు. పెన్షనర్లు తమ పెన్షన్లను ఏ బ్యాంక్, ఏ బ్రాంచ్ నుండి అయినా స్వీకరించేలా చేయడం ద్వారా దేశంలోని పెన్షనర్లు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సవాళ్లను పరిష్కరిస్తుంది. ఈపీఎఫ్ఓని మరింత పటిష్టమైన, ప్రతిస్పందించే మరియు టెక్ ఎనేబుల్డ్ ఆర్గనైజేషన్గా మార్చడానికి కొనసాగుతున్న తమ ప్రయత్నాలలో ఇది కీలకమైన దశ అన్నారు. అధునాతన IT మరియు బ్యాంకింగ్ సాంకేతికతలను ఉపయోగించుకోవడం ద్వారా పెన్షనర్లకు మరింత సమర్థవంతమైన మరియు వినియోగదారు స్నేహపూర్వక అనుభవాన్ని అందించడం ద్వారా ఈపీఎఫ్ఓ యొక్క 78 లక్షల మంది ఈపీఎస్ పెన్షనర్లకు సిపిపిఎస్ ప్రయోజనం చేకూరుస్తుందని అంచనా వేయబడింది. పెన్షనర్లు తమ బ్యాంకు లేదా బ్రాంచ్ని మార్చినప్పుడు లేదా కార్యాలయాల మధ్య పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను బదిలీ చేయాల్సిన అవసరం లేకుండా భారతదేశం అంతటా పెన్షన్ పంపిణీ కొత్త విధానం నిర్ధారిస్తుంది. పదవీ విరమణ తర్వాత స్వగ్రామాలకు తిరిగి వచ్చే పింఛనుదారులకు ఇది ఎంతో మేలు చేస్తుంది. పింఛన్దారులు ఇకపై వారి పెన్షన్ ప్రారంభంలో వెరిఫికేషన్ కోసం బ్రాంచ్ని సందర్శించాల్సిన అవసరం లేదు మరియు విడుదలైన వెంటనే పెన్షన్ క్రెడిట్ చేయబడుతుంది. అంతేకాకుండా కొత్త వ్యవస్థలోకి మారిన తర్వాత పెన్షన్ పంపిణీ ఖర్చులు గణనీయంగా తగ్గుతాయని ఈపీఎఫ్ఓ అంచనా వేస్తుంది.